వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవసరం కోసం గడుపుకోవడానికి వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్ళిపోతున్నారని అభిమానం ఉండే నాయకులు కార్యకర్తలు అభిమానులు ఇప్పటికీ పార్టీలో ఉన్నారని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సెటర్లు వేశారు జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసే ప్రతి కార్యకర్త నుంచి నాయకుడు వరకు అందరూ పార్టీలోనే ఉన్నారని కొద్దిమంది తమ అవసరాల కోసం పార్టీలో చేరారని అవసరం అయిపోయిన తర్వాత పార్టీలో మారుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అనంతసాగరం మండలం ఉప్పలపాడు పంచాయతీలో అద్భుతంగా అభివృద్ధి జరిగిందని ప్రముఖ కాంట్రాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఊరుబిండి ప్రభాకర్ రెడ్డిని ప్రశంసలతో ముంచెత్తారు ప్రభాకర్ రెడ్డి నాకు చిన్నతనం నుంచి ఎంతో ముఖ్యమైన వ్యక్తి అని అభివృద్ధి విషయంలో ఎలాంటి రాజీ పడే ప్రసక్తే లేదని పంచాయతీ అభివృద్ధి అనంత సాగరం మండలానికి సంబంధించి ఉప్పలపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది నా సోదరుడు స్థానిక శాసన సభ్యులు మేకపాటి విక్రమరెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంట్రాక్టర్ ఊరుగుండి ప్రభాకర్ రెడ్డి గారు నాకు సుదీర్ఘంగా చిరకాల మిత్రుడు ఆయన ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు సచివాలయము రైతు భరోసా కేంద్రం వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శాశ్వత భవనాలకి అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి అంతర్గత సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ప్రారంభం చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి మధ్యలో ఎవరు ప్రమేయం లేకుండా నేరుగా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈరోజు ప్రజలందరూ కూడా లబ్ధి పొందేటువంటి పరిస్థితి పెన్షన్లు ఇస్తున్నాం అమ్మోడి లాంటి కార్యక్రమాలు అమ్ముతున్నాయి విద్యా దీవెన వసతి దీవెన రజకులు నాయబ్రాహ్మలు డైరెక్ట్లకు సంబంధించినటువంటి జగనన్న చేదోడు వైఎస్ఆర్ రైతు భరోసా నేతన్న నేస్తాం కాపుని ఇస్తాం అదేవిధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మత్స్యకారు భరోసా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం రూపకల్పన చేసి ఇప్పుడు అన్ని పూర్తి చేసి ఈరోజు ఓట్లు అడిగేటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యత్యాసం చంద్రబాబు నాయుడు ఇచ్చి మహిళల రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ చేయకుండానే దిగిపోయాడు రైతుల రుణమాఫీ అని చెప్పి రైతుల రుణమాఫీ చేయకుండానే పద వదులుకుని వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించిన నాలుగు విడతల్లో సంఘబంధాల సభ్యులకి ఎంత అయితే బకాయిలు ఉన్నాయో సార్వత్రిక ఎన్నికలు జరిగే నాటికి వాళ్ళ ఖాతాలో జమ చేస్తానన్నాడు నాలుగు విడతలు జమ చేశాడు అదేవిధంగా ఈరోజు రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందలు నాలుగు విడతలు యాభై వేలు అన్నాడు వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందలు చేసి ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు అరవై ఏడు వేల ఐదు అంటే చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఈరోజు నిలబెట్టుకొని ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితి సిద్ధం సభలు జరుగుతున్నాయి ఒక పక్క రా కదలిరా అని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి సమావేశాలు జరుగుతున్నాయి నిన్న చంద్రబాబుది పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఒకటి సమావేశం జరిగింది ఎవ్వరు కూడా ఈరోజు ప్రజలు ఆదరించకపోతున్నారు ప్రజలు కలిసి రావడం లేదు ఈరోజు గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేనకు సంబంధించి ఎవరు కూడా పోటీ చేయడానికి ఉత్సాహం చూపించడం లేదు ఓటు వేయడానికి ప్రజలు ఆస్తుత చూపించడం లేదు కాబట్టి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరలా మరలా చెప్తున్నా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరో నెల లోపల జరిగేటువంటి ఎన్నికల్లో మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఈరోజు సోదరుడు స్థానిక శాసనసభ్యుడు విక్రమరెడ్డి గారు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అనతి కాలంలోనే అతి కొద్ది కాలంలోనే ఈరోజు ప్రజల దగ్గర బ్రహ్మాండమైనటువంటి ఎమ్మెల్యేగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి రోజుల్లో విక్రమ్ లాంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు చాలా ఆస్తి కింద లెక్క కాబట్టి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఈరోజు ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళిపోయినా పెద్ద ఆయన రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు విక్రమరెడ్డి దాకా ఎవరైతే పార్టీకి పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలనుకున్నారో వాళ్ళు మాత్రమే మిగిలారు ఎవరైతే ఆ రోజు అవసరాలు గడుపుకోవడానికి వచ్చారో వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి అవసరాలు గడుపుకునేటువంటి వాళ్ళకన్నా అభిమానం ఉండేటువంటి నాయకులు ముఖ్యం ఆ అభిమానం ఉండేటువంటి నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ప్రజలు ఉన్నన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఢోకా ఉండదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ గ్రామానికి నన్ను ఆహ్వానించినటువంటి స్థానిక శాసనసభ్యులు విక్రమరెడ్డి గారికి నా సోదరుడు ప్రియమిత్రుడు ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకుడు ఊరుబిండి ఊరుబిండి ప్రభాకర్ రెడ్డి గారికి మేమందరం వీపీఆర్గా పిలుచుకుంటాం ఊరుబిండి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు